ఒకరోజు ఒక గొర్రెలోడికి అనుకోకుండా ఒక పంది దొరికింది గొర్రెలోడు వెంటనే ఆ పందిని పట్టడానికి ప్రయత్నం మొదలెట్టాడు పందికి చాలా భయమేసింది అది కేకలు పెడుతూ అటూ ఇటూ పరిగెత్తింది నానా గోలపెట్టింది ఎలాగో కష్టపడి గొర్రెలోడు దాన్ని పట్టుకుని మీద వేసుకుని సాగాడు అప్పుడైనా పంది గోల పెట్టడం ఆపిందా లేదు దాన్ని మానాన్ని అది వదలకుండా మహాగోల పెడుతూనే ఉంది భుజం మీద ఊరికే ఉండకుండా మెలికలు తిరుగుతూ కిందకి దుంకి పారిపోవాలని ప్రయత్నం చేస్తూనే ఉంది అలా గోల గోల పెడుతున్న పందిని చూసి గొర్రెలోడి వెనుకున్న గొర్రెలన్నీ నవ్వడం మొదలెట్టాయి వాటిల్లో ఒక గొర్రె పందితో ఇలా అంది ఎందుకు అంత గోల పెడుతున్నావు ఎంత సిల్లీగా కనిపిస్తున్నావో తెలుసా ఈ గొర్రెలోడు మమ్మల్ని కూడా ఇలా పట్టుకుని నడుస్తాడు కాని మేము ఎప్పుడూ ఇలా గోలగోల పెట్టము మర్యాదగా చెప్పిన మాట వింటాము వెనుకున్న గొర్రెలన్నీ ఏదో ఎప్పుడు భయమంటే ఏంటో తెలియనట్టు మోహాలు పెట్టి తల ఊపుతున్నాయి దానికి పంది ఇలా జవాబు చెప్పింది మిమ్మల్ని గొర్రెలోడు జాగ్రత్తగా చూసుకుంటాడు మీకు స్నానం చేయించి మేతకు తీసుకువెళ్ళి మిగతా జంతువుల నుంచి కాపాడి కంటికి రెప్పలా చూసుకుంటాడు అందుకే మీకు అతనంటే భయం లేదు కాని నన్నేమి చేస్తాడో కదా నన్ను వండుకు తింటాడో ఊళ్ళో అమ్మేస్తాడో ఏమిటో నా భయం నాకు ఉంటుంది కదా నిజమే ఏ అపాయం లేనప్పుడు ధైర్యంగా సాహసమంతులలా ఉండడం చాలా సులువు ఆపద వచ్చినప్పుడు భయమంటే ఏంటో తెలుస్తుంది అందుకే భయపడుతున్న వాళ్ళని చూసి నవ్వకూడదు వాళ్ల కష్టం అర్థం చేసుకోవాలి